మనం చూసుకున్నట్లయితే వాలంటీర్లకు సంబంధించి వాలంటీర్లకు సంబంధించి మరొకసారి మీటింగ్ అయితే పెట్టడం జరిగింది. స్టే ఏపీ స్టేట్ వాలంటీర్స్ అసోసియేషన్ ఈ విధంగా తెలియజేస్తుందన్నమాట. ఉద్యోగ భద్రత కోసం ఉద్యమానికి సిద్ధమైన వాలంటీర్లను ప్రభుత్వం ఎక్కడికక్కడ అక్రమంగా నిర్బంధించడం, అరెస్టులు చేయడం ప్రజాస్వామ్య స్వేచ్ఛను హరించడమేనని ఆంధ్రప్రదేశ్ వాలంటీర్స్ అసోసియేషన్ గౌరవ అధ్యక్షుడు ఈశ్వరయ్య అయితే మండిపడ్డారు. ఆయన విజయవాడలో దాసరి భవన్లో విలేకరులతో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం గ్రామ వార్డు వాలంటీర్లను దారుణంగా మోసగించిందని మండిపడ్డారు. అధికారంలోకి వచ్చాక వాలంటీర్లందరినీ కూడా తిరిగి విధుల్లోకి తీసుకుంటామని, పదివేలు వేతనం ఇస్తామని నమ్మబలికి నేడు రోజుకొక మాట చెబుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. మంత్రిమండలి వద్ద తమ గోడు వెళ్ళబుచ్చుకుందామని ప్రయత్నించగా పోలీసులు అక్రమంగా అరెస్టులు చేయటం, నూట యాభై ఒక్క నోటీసులు, రాజద్రోహం కేసులు పెడతామని బెదిరించడంతో పాటు పద్దెనిమిది చెక్ పోస్టులు పెట్టి వాలంటీర్లను ఎక్కడికక్కడ నిర్బంధించడం నిర్బంధించారన్నారు. జీవోలు లేకపోతే కూటమి నేతలు ఎన్నికల మేనిఫెస్టోలో ఎందుకు హామీ ఇచ్చారని ఈశ్వరయ్య మండిపడ్డారు. వాలంటీర్లకు న్యాయం జరిగే వరకు కూడా ఉద్యమాన్ని ఆపేది లేదని, వీధి పోరాటాలకు సిద్ధమవుతామని హెచ్చరించారు. రానున్న ఎమ్మెల్సీ స్థానిక సంస్థల ఎన్నికల్లో వాలంటీర్ల సత్తా ఏమిటో చూపుతామని హెచ్చరించారన్నమాట. సో ఈ విధంగా ఖచ్చితంగా వాలంటీర్లకు అయితే న్యాయం చేయాలని వీరైతే కోరుతున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.